హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. పిల్లలకి సెలవులు అయిపోయినాయి, స్కూల్ స్టార్ట్ అయినాయి. ఇంకా మన వంట పని హడావుడి కూడా మొదలైపోయింది. బయట అయితే గచ్చంతా ఊడ్చి మొత్తం కడిగేసి ముగ్గు పెట్టేసి అయితే వచ్చాను. ఇంకా వంటగదిలోకి వచ్చి వంట అయితే స్టార్ట్ చేశాను. నాలుగు రోజుల నుంచి లైట్గా వర్షం పడతా బయట గచ్చు అయితే సరిగ్గా కడగలేదు, అంతా మట్టి మట్టిగా మట్టి పేరుకొని పోయింది. అందుకని రెండు మూడు బకెట్లు వాటర్ పోసి గచ్చు మొత్తం నీట్గా కడిగాను. ఒక పొయ్యి మీద అయితే ఇంకా నవీన్కి అన్నం పెట్టేశాను, ఇంకో పొయ్యి మీద అయితే స్నానానికి వేడి నీళ్ళు పెట్టాను. ఇంక ఈ లోపు అయితే టిఫిన్కి దోశల పిండి అయితే కలుపుకుంటున్నాను. ఈరోజైతే కూర అయితే ఏం చేయట్లేదు, ఇంట్లో కూడా కూరగాయలు ఏం లేవు. క్యాలీఫ్లవర్ టమాటా కూర ఉంది, ఆ కూర అయితే మాకు సరిపోయిద్ది. ఇంకా నవీన్కి అయితే ఇంకేదో ఒకటి చేయాలి. ఇంట్లో అయితే టమాటాలు ఉన్నాయి, ఇంకా టమాటా ఉల్లిపాయ వేసి ఫ్రైడ్ రైస్ లాగా చేద్దామనుకుంటున్నాను. అదైతే పిల్లలు ఇష్టంగా తింటారు, ఇంకా ఏ వంక పెట్టరు. వేడన్నమే కాబట్టి ఇంకా మధ్యాహ్నం దాకున్నా కూడా ఇంకా ఏమీ ఇబ్బంది ఉండదు. నాలుగు రోజుల నుంచి పిల్లలకి స్కూల్ లేదు కదా, వంట అనేది హడావుడి లేదు. ఇంకా ఈరోజు కొంచెం హడావుడిగా చేయాలంటే కొత్తగానే ఉంటుంది. దోశలు ఉన్నప్పుడు తప్పనిసరిగా చట్నీ ఉండాల్సిందే. అది ఫస్ట్ రోజు దోశలు అయినప్పుడు తప్పనిసరిగా చట్నీ ఉండాల్సిందే, లేకపోతే పిల్లలు గొడవ గొడవ చేస్తారు. రెండు రోజులు దోశలు పోసి మూడో రోజు ఇంకా దోశలు కానీ కుంట పునుగులు కానీ అయ్యోటి పోస్తాం కదా, ఆ రోజు చట్నీ లేకపోయినా తింటారు. కానీ ఫస్ట్ రోజు దోశలు పోసేటప్పుడు మాత్రం తప్పనిసరిగా చట్నీ ఉండాల్సిందే. అందుకనే పల్లీ చట్నీ అయితే చేసి పెట్టాను. ఇంక ఇదిగోండి ఇప్పుడైతే దోశలు పోస్తున్నాను. దోశలు పోసేటప్పుడు మనం దోశల పెనం కడుగుతాం కదా, కడిగినప్పుడు వెంటనే దోశ పోసామనుకోండి దోశ రాదు, పెనానికి అంటుకొని పోయి మనం ఎంత తీస్తున్నా సరే రాకుండా ముక్కలు ముక్కలు అయిపోయింది. అందుకని నేను దోశల పెనం కడిగినప్పుడు తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయ పెట్టి రుద్దామనుకోండి, ఇంకా దోశ పోసిన పెనానికి అంటుకోకుండా పర్ఫెక్ట్గా వచ్చింది. దోశల పెనం కడిగితే దోశ అనేది సరిగ్గా రాదని కొంతమంది కడగకుండా అలాగే దోశలు పోసుకుంటూ ఉంటారు. అలాగే దోశలు పోసామనుకోండి మనం బయట ఇలాగే ఉంచుతాము, దాని మీద దుమ్ము ధూళి అనేది పడతా ఉంటుంది. అందుకని దోశల పెనం నీట్గా కడిగి కొంచెం ఆయిల్ రాసి ఉల్లిపాయ వేసి రుద్దామంటే దోశలు అనేవి అంటుకోకుండా నీట్గా వస్తాయి. ఇదిగో చూడండి దోశ అంటుకోకుండా ఎలా వచ్చిందో. నవీన్కైతే ఇంకా ముందు దోశలు పోసిచ్చాను, తర్వాత ఇంకా మేము తినబోయేటప్పుడు దోశలు పోసుకుంటాము. ఈరోజు కూర ఏం చేయట్లేదని చెప్పాను కదా, ఇంక ఇదిగోండి నవీన్ కోసం అయితే టమాటా రైస్ లాగా చేస్తున్నాను.
ఒక ఉల్లిపాయ, టమాటా సన్నగా ముక్కలుగా కట్ చేసి ఇంకా ఆయిల్లో ఇదిగోండి ఫ్రై చేస్తున్నాను. కొంచెం ధనియాల పొడి వేసాను. రెండు వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచి వేసాను. ఇవి వేసామనుకోండి కొంచెం మసాలా ఫ్లేవర్ తోటి రైస్ అనేది టేస్ట్ బాగుంటుంది కదా, అందుకోసం కొంచెం మసాలా అయితే వేసాను. అన్నం వేడి అన్నమే కాబట్టి మనం ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. అన్నం వేసిన తర్వాత ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే చాలు. ఎక్కువసేపు ఫ్రై చేసినా కానీ వేడి అన్నం కదా, అదో రకమైన వాసనగా ఉంటుంది. ఇలా ఫ్రైడ్ రైసులు చేసి ఇచ్చామనుకోండి పిల్లలు ఇష్టంగా తింటారు. బాక్స్ అనేది అసలు వెనక్కి తిరిగే రాదు. బంగాళదుంప వేసి చేసుకోవచ్చు, క్యారెట్తో చేసుకోవచ్చు, మన ఇష్టం అండి. పిల్లలు ఏవి తింటే ఆ కూరగాయలు వేసి చక్కగా ఇలా ఫ్రైడ్ రైస్ చేసి ఇచ్చామనుకోండి పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంక ఇదిగోండి ఈరోజైతే బెడ్షీట్ తీస్తున్నాను. బెడ్షీటు మురికి పట్టింది, మారుద్దాం అనుకున్నాను. అంతలోకే ఇంకా వర్షం పడతా తుఫాన్ లాగా పట్టింది కదా, నాలుగు రోజులు బట్టి ఇంక ఇలాగనే ఉంది. బెడ్షీట్ మురికి మురికిగా ఉందనుకోండి, దీని మీద కూర్చోవాలన్నా పడుకోవాలన్నా మనకు అస్సలకి మనశ్శాంతి అనిపించదు. కాకపోతే వర్షం పడేటప్పుడు ఉతికామనుకోండి సరిగ్గా ఆరకపోతే వాసన వచ్చింది. వాసన వచ్చిన బెడ్షీట్ అలాగే వేసామనుకోండి ఇల్లంతా వాసనగా ఉంటుంది. అందుకనే మురికి పట్టినా సరే రెండు రోజులు ఇంకా అలాగనే ఉంచేశాను. అందులో పిల్లలకి సెలవులు ఇచ్చారు కదా, ఇంకా వాళ్ళు బయట ఆడుకోవడానికి వెళ్ళొచ్చి ఆ మట్టి కాళ్ళతోటి తొక్కుతూ ఉంటారు. ఇంకా పిల్లలకి స్కూల్ ఉన్నప్పుడు మార్చామనుకోండి ఇంకా పది రోజులైనా సరే బెడ్షీట్ అనేది మురికి పట్టకుండా ఉండిద్ది. బెడ్షీట్ వేసేటప్పుడు పిన్నీసులు పెట్టి వేసుకుంటాను కదా, ఇంకా పిన్నీసులు మాత్రం చాలా జాగ్రత్తగా తీస్తాను. పిన్నీసులు తీయకుండా లాగామనుకోండి బెడ్షీట్ మొత్తం చినిగిపోయిద్ది. అందుకని పిన్నీసులు తీసి జాగ్రత్తగా బెడ్షీట్ తీస్తాను. ఇంకా తీసిన బెడ్షీట్తోనే ఇంక ఇదిగోండి మంచం అంతా నీట్గా దులుపుతున్నాను. ఎలాగో ఇప్పుడు అది ఉతకాల్సిందే కదా, ఇంకా అందుకని ఆ బెడ్షీట్ పెట్టి మంచం మొత్తం నీట్గా దులిపేశాను. ఈ మంచానికి ఉన్న చెక్కకైతే తెల్లగా దుమ్ము ఉంటుంది. మనం నీట్గా క్లాత్ తీసుకొని తుడిస్తేనే ఆ దుమ్ము అనేది పోయిద్ది, కానీ లేకపోతే అలాగనే కనిపిస్తూ ఉంటుంది. ప్రతిరోజు ఇల్లు ఊడ్చేటప్పుడు ఇంకా బెడ్షీట్ దులుపుతా, ఆ మంచానికి చెక్కలాగుంది కదా, ఆ చెక్క మీద కూడా క్లాత్ తీసుకొని నీట్గా తుడుస్తాను. అప్పుడు దుమ్ము అనేది తెల్లగా కనిపించకుండా ఉండిద్ది. బెడ్షీట్ వేసేటప్పుడు కూడా పరుపు అనేది నేను కొంచెం ముందుకు లాగుతాను. ముందుకు లాగి ఇంకా బెడ్షీట్ వేస్తాను. వేసి ఇంకా బెడ్షీట్కి ఇంకా పిన్నీసులు పెట్టుకుంటాను. బెడ్కి అటువైపునున్న క్లాతు ఇటువైపునున్న క్లాతు రెండు లాగి పట్టేసి పిన్నీసు పెట్టామనుకోండి, మళ్ళీ మనం బెడ్షీట్ తీసేదాకా ఈ బెడ్షీట్ అనేది కదలను కూడా కదలదు. పిల్లలు ఎక్కి తొక్కినా సరే బెడ్షీట్ అనేది కొంచెం కూడా కదలదు. మామూలుగా బెడ్షీట్ వేసామనుకోండి మనం కూర్చునేటప్పుడు మన అంబటే బెడ్షీట్లు వేసి వచ్చిద్ది. ఇలా పిన్నీసులు పెట్టుకొని పర్ఫెక్ట్గా వేసుకుంటే బెడ్షీట్ అనేది కదలకుండా ఉండిద్ది.
బెడ్షీట్ మార్చి కొత్తది వేసినప్పుడు ఇల్లు కూడా ఏంటో కలకల్లాడుతూ ఉండేది కదండి, రూమ్ అంతా కొత్తగా అనిపించింది. కాకపోతే ప్రతిరోజు ఇంకా ఉతికిన బెడ్షీట్ వేయాలంటే మనకు కుదరదు కదా, ప్రతిరోజు మార్చుకోవాలంటే కుదరదు, కష్టంగానే ఉంటుంది. పది రోజులకు ఒక్కసారి అయితే మారుస్తాను నేను. బెడ్షీట్ ఉతికేటప్పుడు కూడా కొంచెం లైట్గా గంజి పెట్టామనుకోండి, బెడ్షీట్ కొత్త దానిలాగా అనిపిస్తుంది. కాకపోతే నేను ఒక్కొక్కసారి పెడతా ఉంటాను, ఒక్కోసారి కుదరక మామూలుగానే ఉతికి ఆరేస్తాను. కంఫర్ట్ వాసన అయితే నాకు గిట్టదు, ఆ వాసనకి తలనొప్పి వచ్చినట్టుగా అనిపించింది. అందుకని కంఫర్ట్ అయితే నేను వాడను ఎక్కువ శాతం. బెడ్షీట్ అయితే ముడతలు లేకుండా ఇంక ఇదిగోండి నీట్గా వేశాను. బెడ్షీట్ వేసేటప్పుడు తీసేటప్పుడు కూడా మంచం యువతలకి లాగి వేస్తాను, ఎందుకంటే గోడ పక్కకు ఉంటుంది కదా, అటువైపున వెళ్ళి మన బెడ్షీట్ తీయటానికి వేయటానికి వీలుండదని మంచం అయితే పక్కకు లాగేసి ఇంకా వేస్తాను. మంచాన్ని కూడా మరీ గోడకి కరిపించి వేసుకోకూడదు, కొంచెం గ్యాప్ ఉండాలి, మన ఏలు బట్టే అంత గ్యాప్ అన్నా ఉండాలి. అప్పుడు గోడలు అనేవి త్వరగా పాడవకుండా ఉంటాయి, మనకు పెయింట్ కూడా పోకుండా ఉంటుంది. అందుకని మరీ గోడకు అంటించి మాత్రం అస్సలు మంచం వేసుకోకూడదు, కొంచెం గ్యాప్ అనేది ఉండాలి. బెడ్షీట్ అయితే వేసాను, ముడతలు లేకుండా నీట్గా అయితే వేసాను. ఇంకా పది రోజుల వరకు ఈ బెడ్షీట్ని కదిలించే పనే ఉండదు. రోజు ఇల్లు ఊడ్చేటప్పుడు మాత్రం కొంచెం లూజులు ఏమన్నా ఉంటే అవి సరిచేసి ఇంకా ఒక క్లాత్ తీసుకొని బెడ్షీట్ మీద దులుపుతూ ఉంటాను. బెడ్షీట్ మార్చినప్పుడు దుమ్ము మాత్రం చాలా వచ్చిద్ది. పరుపు మీద ఎందుకనో కానీ చాలా ఎక్కువ దుమ్ము ఉండిద్దండి. మనం ఎంత దులిపినా బెడ్షీట్ మార్చినప్పుడల్లా మనం పరుపు దులుపుతూనే ఉంటామా, అయినా కూడా అసలు ఎంత డస్ట్ వచ్చిద్దో చెప్పలేం మనం. చూడండి, నేను కసువు ఊడుస్తుంటే ఎంత దుమ్ము వస్తుందో, తెల్లంగా ఎంత దుమ్ము పేరుకోనుందో. అందులో మామూలు మంచం వేస్తాను కదా ఇక్కడ, ఆ మంచం కూడా ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారి ఉతుకుతూ ఉంటాం కదా, ఆ మంచం కదిలించినప్పుడు కూడా కొంచెం డస్ట్ అనేది ఎక్కువగానే ఉంటుంది. అందులో ఇప్పుడు ఇంట్లో పత్తి అవన్నీ ఉండే కదా, దుమ్ము ధూళి అనేది ఎక్కువగా వస్తూనే ఉంది. ఇల్లు ఊడ్చేటప్పుడు కూడా ఎక్కడ వస్తువులు అక్కడ నీట్గా సర్దేస్తాను. ఇంకా టీవీ దులుపుతాను, అరమార్లో ఏమన్నా వేస్ట్ పనికిరాని కాగితాలు కానీ ఏమన్నా ఉన్నాయనుకోండి తీసి పడేసి నీట్గా ఊడుస్తాను. మామూలుగా బండ్ల మీద వాడికే ఊడవటం, అరమార్లు అవన్నీ కదిలించకుండా ఉండటం అలా అయితే ఉండదు. పై పైన బూజులు దులుపుకుంటాను, ఎక్కడ వస్తువులు అక్కడ సర్దుకుంటాను, ఇల్లు ఊడ్చుకుంటా వస్తాను. అలా ఊడిస్తేనే నాకు ఇల్లు అనేది నీట్గా ఊడ్చినట్టు అనిపించిద్ది. ఎవరన్నా పిల్లలు కానీ ఎవరన్నా వచ్చినా సరే వాళ్ళ చేత నేను అసలు ఇల్లు ఊడిపించను. ఎందుకంటే వాళ్ళు కింద బండ్ల వాటికే ఊడుస్తారు కానీ పైన దుమ్ము దులుపుకుంటా ఎక్కడ వస్తువులు అక్కడ సర్దుకుంటా ఇల్లు ఊడవరు. అందుకనే పిల్లల చేత కూడా నేను అసలు ఇల్లు ఊడిపించను. మా అమ్మాయి ఉన్నా సరే తన చేత బండ్లైతే తుడిపిస్తాను కానీ ఇల్లు మాత్రం ఊడిపించను. పిల్లలు సరిగ్గా ఊడవరని వాళ్ళ చేత అయితే ఊడిపించను. ఇంకా బండ్లంటే ఏముంది, కింద తుడవటం వాటికే కదా, నీళ్లు చల్లి తుడుచుకుంటా వస్తారు. ఆ పని ఎవరు చేసినా ఇంకా అది సేమ్ ఒకటే కదా.
ఇల్లు ఊడవటం అనేది ఫస్ట్ వంటగది నుంచి మొదలు పెడతాను. వంటగది ఊడ్చిన తర్వాత ఇంక ఇదిగోండి ఈ గది ఊడుస్తాను, బయట వరండా ఊడుస్తాను. అవన్నీ ఊడ్చిన తర్వాత ఇంకా బయట గొంతులు ఉంటాయి కదా, ఇంటికి అటువైపున ఒక గొంది, ఇటువైపున ఒక గొంది, రెండు గొంతులు ఉన్నాయి కదా, ఆ రెండు గొంతులు ఊడుస్తాను. అప్పుడప్పుడు వారానికి ఒక్కసారి డాబా మెట్లు ఊడ్చి తుడుస్తూ ఉంటాను. ఇల్లు ఊడవటానికే కనీసం అరగంటకు పెచ్చు టైం పట్టిద్ది. చిన్న ఇల్లు అయినా సరే అరగంట టైం పట్టిద్ది. గొంతులు కూడా రోజు ప్రతిరోజు ఊడుస్తాను. ఉదయం పూట అయితే పర్ఫెక్ట్గా పనిచేసి కసువులు ఊడవటం కానీ బండ్ల తుడవటం కానీ ఉదయం పూట మాత్రం పర్ఫెక్ట్గా చేస్తాను. సాయంత్రం అయితే మాత్రం ఇంకా ఓన్లీ ఇల్లు వాటికే ఊడుస్తాను, గొంతులు ఊడవటం అవైతే ఊడవను. నాలుగు రోజులు బట్టి వర్షం పడతా బండ్లు కూడా సరిగ్గా తొడవట్లేదు. అసలే వర్షం పడతా ఇల్లంతా చల్లగా ఉంటుంది. ఎక్కడ పట్టుకున్నా ఏ వస్తువు పట్టుకున్నా సరే చల్లగా కూలింగ్ వచ్చేస్తుంది. ఇంకా అంతటి చల్లగా ఉన్నప్పుడు బండ్ల తుడిచామనుకోండి ఇంకా చల్లగా చలి వచ్చేసి మనం ఇంట్లో కూడా ఉండలేము. అందుకనే ఈ వర్షం పడుతున్న కానించి బండ్లు అయితే అస్సలు తొడవనే తొడవలేదు. ఇంక ఈరోజు నీళ్ళల్లో కొంచెం సరుపేసి సరుపు నీళ్ళు బండల నిండా జీలకరించి ఇంక ఇదిగోండి నీట్గా తుడుచుకుంటా వస్తున్నాను. ఇంకా బండ్ల తుడవటం కూడా వంటగది నుంచి స్టార్ట్ చేస్తాను. వంటగది, ఇంకా టీవీ ఉన్న గది, బయట వరండా మొత్తం తుడిచేసాను. ఇంక ఇదిగోండి ఇప్పుడైతే బయట బయట ప్లేస్ అయితే తుడుస్తున్నాను. అప్పుడప్పుడు ఇక్కడ కడుగుతూ ఉంటాను, ఎక్కువ శాతం తుడుస్తూనే ఉంటాను. కడిగాను అనుకోండి అక్కడ సైకిల్ ఉన్న కాడ బండ్లు అనేవి పగిలిపోయినాయి, నీళ్ళు అనేవి నిలబడతా ఉంటాయి. వాటిని గంట సేపు ఇలా పైకి కొడితేనే ఆ నీళ్ళు అనేవి వస్తాయి. అందుకనే ఎక్కువ శాతం మాత్రం తుడుస్తూనే ఉంటాను. బయట వరండాలో పత్తి ఉండేది కదా, ఇంకా ఆ పత్తి అంతా ఇదిగోండి బోరాలకు తొక్కి పెట్టాము. మామూలుగా అలాగే ఉంచామనుకోండి పురుగులు వస్తున్నాయి, అందుకనే ఇంక ఇలా బోరాలకు తొక్కేసి మెట్టులాగా వేసాము. అడ్డం కూడా లేకుండా ఉంది. ఇంక ఇప్పుడైతే కొంచెం ఎక్కువ ప్లేస్ కనిపిస్తుంది. అంతకుముందు అయితే ఇక్కడ బండ్ల తుడిచే కాడ కూడా పత్తి వేసాము. మొత్తం అంతా ఇరుకిరుగ్గా ఉండి రోజు వర్షం పడతా పిల్లలు తొక్కుతా గందరగోళంగా ఉంది. ఈరోజేనండి కొంచెం హాయిగా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇల్లు మొత్తం నీట్గా ఊడ్చుకొని ఇలా తుడుచుకుంటా వస్తే మనసు ప్రశాంతంగా అనిపించింది కదా. ఎంత పని చేసినా సరే మనకు అలసట అనిపించదు. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలా ఉందనేది చిన్న కామెంట్ పెట్టండి.